ఇప్పుడు పెట్టాలి కదా.
ఎటు పడితే అటు మాట్లాడుతున్నారు.
అవును అవును తీసుకుంటారు సార్, ఇది అన్యాయం కదా ఇది సార్.
మీరు ప్రతిరోజు మీ పార్టీ కానిస్టేబుల్ దగ్గర నుంచి సార్ సార్ మీరు కూడా పోలీసు నేను తీసుకో
సార్ వినండి, రామయ్య గారు అనలేదు కానీ నేను అన్నాను సార్.
నేను మీరు ఎందుకు ఆపుతున్నారంట?
ఎందుకంటే మేము డిఐజీ గారికి చెప్పాం, ఏమండి ఇక్కడ ఈ నష్టం జరుగుతా ఉందని చెప్పి. మీరు నేను ఎక్కడో ఈస్ట్ గోదావరిలో ఉన్నానని చెప్పారు. ఈస్ట్ గోదావరిలో ఉంటే మేము ఆగుతామండి అన్నారు. నాకు లేట్ అయితే అన్నారు. మేము 4:15 మాట్లాడాం.
అర్ధరాత్రి అవుతుందన్నారు.
ఆయన 5ంటికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు అరాచకం చేయడానికి వచ్చారని చెప్తే మరి మేమేం మాట్లాడాలండి?
మేము అది అంటాం లేదు సార్, దయచేసి మీరు తీసుకోగల
మరి మీరు అన్నందుకు చెప్తున్నా, మీరు కింద కానిస్టేబుల్ నుంచి లేకపోతే వ్యవస్థ మీద నమ్మకం లేదంటే
అన్నాను
నేను అన్నదే చెప్తున్నాను.
వ్యవస్థతో మాట్లాడే వ్యక్తి మేము ఎవరితో అయితే మాట్లాడాలనుకున్నామో, మాకు ఎక్కడైతే నష్టం జరిగింది అనుకున్నామో ఆ నష్టాన్ని వివరించాల్సిన అవసరం, బాధ్యత మీరు తీసుకోమని చెప్పి అడుగుతా ఉంటే మీరు బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్నప్పుడు ఏం చెప్పాలి?
సార్. ఒక పని చేయండి, ఇది
ఒక నిమిషం మీరు
ఏమండి
నేను కొల్లు రవీంద్ర గారు ఫార్మర్ మినిస్టర్.
తెలుసు సార్, తెలుసు సార్, నాకు ఇప్పుడు మీరు లోపల ఇంటిమేట్ చేయండి, లేదు అపాయింట్మెంట్ లేదు సార్. అపాయింట్మెంట్ ముందే కనుక్కున్నాము.
అలాగే మీరు బయట ఆపుతున్నారు.
లేదు అపాయింట్మెంట్ లేదు. డిస్ట్రిక్ట్ అఫీషియల్ గా గుంటూరు అర్బన్ అడిషనల్ ఎస్పీ ఈ జ్యూరిడిక్షన్ నాకు వస్తుంది, మీరు ఇస్తే నేను డీజీ గారికి చేరుస్తాను అంతే.
రోడ్డు మీద ఇవ్వటం ఏంటి సార్? రోడ్డు మీద ఇంత అవమానించకూడదు,
మేము రోడ్డు మీద బందోబస్తు చేస్తున్నాం సార్.
అది కాదండి, అది కాదండి, మీరు
ప్రతిపక్షాలను ఇంత అవమానించకూడదు. ప్రతిపక్ష డీజీ ఆఫీస్ లోనే అడుగు పెట్టదనుకుంటే
అది అవమానం కింద ఫీల్ అవ్వద్దు, అది అవమానం కింద ఫీల్ అవ్వద్దు.
డీజీ ఆఫీస్ అసలు అది కాదు సార్, డీజీ ఆఫీస్ లో రావాలి సార్.
డీజీ ఆఫీస్ లోనే అడుగు పెట్టకూడదు అంటే కరెక్ట్ కాదండి.
అపాయింట్మెంట్ తీసుకోనండి.
మేము అక్కడికే వస్తున్నాం మీ దగ్గరికే.
లేదు కదా, మీరు
మేము మార్నింగ్ పెట్టాము సార్, మాకు ఏ సంగతి చెప్పలేదు.
అదే అది కాదు సార్, డీజీ ఆఫీస్ మీరు రోడ్డు మీదకి వచ్చి చెప్పడం ఏంటండి?
మా ఫోన్ నంబర్లు ఇచ్చాం, ఇస్తున్నాము లేదని కూడా ఇంత అస్తవ్యస్తంగా ఉంటే అట్లాగా మార్నింగ్ సార్ మీరు వినండి రాంబాబు గారు, మేము మార్నింగ్ మెయిల్ చేసామండి, మీకు పర్మిషన్ లేదని కూడా చెప్పాలి కదా.
సార్ చెప్పినప్పుడు రండి సార్. మీరు ఏదైనా ఉంటే మీడియాలో మాట్లాడండి.
సార్ మా మాట మేము మార్నింగ్ ఉన్నాను సార్, మేము మార్నింగ్ మెయిల్ చేశాను, చేస్తే there is no appointment for TDP people అని అన్న మాకు చెప్పాలి కదా.
మీరు 10 నిమిషాల నుంచి చెప్తున్నారు.
మా రెండు ఫోన్ నంబర్లు ఇచ్చాం, ఏదో ఒక ఫోన్ నంబర్ ఫోన్ చేసి మీరు రావద్దయా అని శ్రమ పడొద్దు, DG is not going to see you, DG is not going to see any TDP people, don't enter DG office, we don't allow you, if you come we will stop on the road itself అని చెప్పుంటే మేము ఇంకొక మార్గం చూసుకునే వాళ్ళం.
నేను చెప్తాను సరే, మీరు అది మీరు ఆపండి. మీ వర్క్ నేను చెప్తా కదా.
చెప్పండి చెప్పండి.
అయితే సరే, ఇప్పుడు మీరు రైట్ ఫ్రమ్ కానిస్టేబుల్ నుంచి డీజీ విశ్వాసం లేదన్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం మీరు మీడియాలో చెప్తున్నారు.
అరే ఇవాళ మీరు నాకు ఆ మాట రాసివ్వండి,
అట్లా కాదండి,
మీరు రాసేయండి, మీరు రాసేయండి.
వైట్ పేపర్ మీరు రాసివ్వండి.
కాదండి.
Because you said there is no confidence in police, DG is asked us not to allow you అని రాసివ్వండి.
మీకు అది కాదు రాంబాబు గారు, Rambabu గారు,
ఏం కాదండి, మీరు అపాయింట్మెంట్ తీసుకో, మేము చెప్తున్నా
ఒక కాగితం మీరు అంటున్నారు కదా, మీరు అన్నమాటే రాసివ్వండి సార్, మీరు అన్నమాటే రాసివ్వండి.
మీరు రాంబాబు గారు, మీరు రాసేయండి. రాంబాబు గారు, రాంబాబు గారు, రాంబాబు గారు,
అపాయింట్మెంట్ రిప్రజెంటేషన్ ఇస్తే తీసుకెళ్ళి మా సార్కి ఇస్తాం.
మీరు అన్నారు కదా డీజీ అట్లాగా అట్లాగా మీరు ఇస్తారు ఎవరని మాకేంటి, అట్లా కాదు కదా.
రాంబాబు గారు, రాంబాబు గారు, రాంబాబు గారు, రాంబాబు గారు,
ఆయన మీరు అన్నమాట నాకు రాసివ్వండి, ఇస్తామండి.
అపాయింట్మెంట్ తీసుకుని రండి, అపాయింట్మెంట్ తీసుకొని రండి సార్.
రామయ్య గారు ఒకసారి మీరు రాంబాబు గారు, రాంబాబు గారు
అపాయింట్మెంట్ ఉంటే అలాగే మీరు ఆ మాట మాట్లాడకూడదు. There is no appointment, we should not allow.
ఒక నిమిషం అండి.
మీతో నమ్మకం లేదన్నారు కనుక మేము అలౌ చేయట్లేదు ఆ మాట నాకు రాసివ్వండి.
That are the instructions from the. అవును, మీరు చెప్తున్నారు కదా. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకుంటే మాకు
అది కాదు
రేపు పోతే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి మేము వెళ్తాము. మా మొర ఎవరు వింటారు వాళ్ళ దగ్గరికి వెళ్తాము.
మీరు ప్రతిసారి మీడియాలో చెప్తున్నారు, ఇప్పుడు కూడా దీన్ని పెద్ద ఇష్యూ
మేము
ఇది కూడా
చేస్తున్నారు.
ఇష్యూ మీరు చేస్తున్నారండి,
మీడియాలో కవర్
మీడియా ఇదంతా కవర్ అవుతుంది.
ఇష్యూ మీరు చేస్తున్నారు.
మేం కాదండి, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
రాంబాబు గారు దయచేసి వినండి, మేము వెళ్ళిపోతే ఈ పాటికి వచ్చేవాళ్ళు తిరిగి, మీరు ఎలా చేస్తే ఈ పాటికి తిరిగి వచ్చేవాళ్ళు.
అపాయింట్మెంట్ లేదు సార్.
You are making it issue.
Appointment తీసుకోకుండా రావటం మీ తప్పండి.
No, your department is making. చాలా తప్పు చేస్తున్నారు డిపార్ట్మెంట్, చాలా తప్పు చేస్తుందండి.
అపాయింట్మెంట్ తీసుకుని రండి.
డీజీ గారు తప్పు చేస్తున్నారండి,
అపాయింట్మెంట్
Sir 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 వినండి,
దయచేసి DGP గారు తప్పు చేస్తున్నారండి. ఈ రకంగా
అపాయింట్మెంట్
అపాయింట్మెంట్ లేకుండా రావడం మీది తప్పు.
రిప్రజెంటేషన్ తీసుకున్నంత మీరు యాక్షన్
అపాయింట్మెంట్ లేకుండా రాకూడదు.
వినాలి వినాలి.
తీసుకుంటారో లేదో అప్ you,
అట్లా కాదు,
ఏమండి,
లీగల్ యాక్షన్ తీసుకుంటారో లేదో,
డీజీపీ ఆఫీస్ నుంచి చెప్పానండి, మీరు
అపాయింట్మెంట్ ఏంటండి
ఇట్లా నడి రోడ్డు మీద
అపాయింట్మెంట్ లేదు మీకు ఇవ్వని చెప్పి ఆఫీస్ నుంచి
ఇష్యూ?
తీసుకోవటం చాలా తప్పండి.
చెప్పానండి.
ఒక్క నిమిషం అండి.
డీజీపీ ఆఫీస్ నుంచి చెప్పానండి.
సరే,
మీరు ఇక్కడ జిల్లా అధికారులు, మీరు డీజీ ఆఫీస్ నుంచి చెప్పానండి మీకు అపాయింట్మెంట్ లేదని.
అవును, మాకు చెప్తారు సార్, వాళ్ళకి అపాయింట్మెంట్ ఉంది పంపండి అని.
అలాగే అట్లా కాదు, డీజీపీ అని మీరు అడగండి, డీజీపీ ఆఫీస్ నుంచి అడగండి.
అప్పుడే పంపగలం, అప్పుడు దాకా పంపలేము మేము.
మీరు అక్కడి నుంచి
ఎవరు దాని రెస్పాన్సిబుల్ పర్సన్ ఎవరు?
సరే, లా అండ్ ఆర్డర్ డీజీకి వెళ్తాం, డీజీ వద్దండి, లా అండ్ ఆర్డర్ డీజీకి వెళ్తాం. మమ్మల్ని లిమిటెడ్ మెంబర్స్ మా మాట కూడా కొంచెం వినండి, మాకు కొంచెం ఉండాలి కదా, మేము చెప్పుకోవాలి కదా.
మీరు ఆఫీస్ మీకు సంబంధం లేదు, ఆఫీస్ వాళ్ళని చెప్పానండి,
మేము
సార్, మీరు దీన్ని ఇష్యూ చేయకండి సార్.
డీజీపీ ఆఫీస్ నుంచి చెప్పానండి.
దయచేసి మాకు గారు ఉన్నారు, మీరు దయచేసి రిప్రజెంటేషన్ ఇవ్వండి.
రామాగారు ఇష్యూ ఎందుకు చేస్తాం సార్?
మీరు ప్రతి రిప్రజెంటేషన్ డీజీ గారికి రాస్తున్నారు.
అంటే డీజీ ఆఫీస్ కి మీకు పని ఉందా, మీకు ఉందా link ఉందా?
Every day you people are writing letters to DG.
మాకు లింక్ ఎట్లుంటుందండి?
DG గారికి ప్రతిరోజు లెటర్లు రాస్తున్నారు, ప్రతిరోజు రాయండి ఒకటి.
ఎట్లా ఉందండి?
ఈ రోజున
డిస్ట్రిక్ట్ ఆఫీస్
మేము వర్కింగ్ అండర్ డీజీ,
మీరు ఎంటర్టైన్ సార్,
డీజీపీ ఆఫీస్ వేరు,
మీరు అట్లా అడ్డగోలుగా
మేము వర్కింగ్ అండర్ డీజీ. డీజీ
జిల్లా
పోలీస్ డిపార్ట్మెంట్
ఆఫీస్ లింక్ లేదంటే ఎట్లా?
జిల్లా అధికారులు,
మేము ఎందుకు మారుతాం
అడ్డగోలుగా మాట్లాడితే ఏం చేయలేం.
మీరు జిల్లా అధికారులు.
సార్, మాకేం అవసరం
మమ్మల్ని అడిషనల్ డీజీ లాండ్ ఆర్డర్ దగ్గర తీసుకెళ్ళండి.
డీజీ అంటే అందరికీ ఆయన అధికారి.
నెక్స్ట్ గేమ్ ఆయన దగ్గర రిప్రజెంటేషన్ ఇస్తాము.
మీరు అపాయింట్మెంట్ తీసుకోండి సార్. ఎడిషనల్ డీజీ ల్యాండ్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని రండి. మేము
మేము అలో చేస్తాం
డీజీపీ ఆఫీస్ నుంచి చెప్పానండి, రెస్పాన్సిబుల్ పర్సన్ తో చెప్పానండి.
మేము ఎలా చేస్తాం మాకు ఇప్పుడు మాకు అపాయింట్మెంట్ లేదంటే మమ్మల్ని పంపించండి అంటే ఎట్లా సార్?
రాంబాబు గారు ఒక్కడ అది కాదు,
సార్, ప్రతి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
మీకు సెక్యూరిటీ ఆఫీసర్, మీరు కూడా పోలీస్ ఆఫీసర్గా చేసినప్పుడు మీకు
అపాయింట్మెంట్ లేకుండా మేము పంపలేము. మీరు అపాయింట్మెంట్ తీసుకొని రండి.
అపాయింట్మెంట్ ఉన్న వాళ్ళే నా దగ్గరకు వచ్చి చెప్పుకోవాలంటే అది ఎంతవరకు అండి?
ఎవరన్నా
డెఫినెట్గా సార్.
ఎవరు
ఇప్పుడు హైలీ సెక్యూరిటీ జోన్ సార్, ఎవరు పడితే
పబ్లిక్ ఆఫీసర్ గా
సార్?
వాళ్ళు పోతానంటే ఎవరు
మేము అందుకే సార్ మీరు మమ్మల్ని చెక్ చేసుకోండి.
ఎవరు పడితే వాళ్ళు ఏంటండి?
సార్ మీరు
అన్ని రకాల
అవునండి,
గవర్నమెంట్ లో ఉన్నారు, మీకు
అది కాదు,
లిమిటెడ్ మెంబర్స్, ఎంతమంది రాము,
మీరు రోడ్డు మీద ఎందుకు కాదండి, రోడ్డు
ఒక్క నిమిషం అండి.
లిమిటెడ్ మెంబర్సే వస్తాము.
మీద ఎందుకు ఆపారంటున్నారు?
అది కాదండి, ఎవరు పడితే అంటే అది కాదు సార్, ఎవరు పడితే వాళ్ళు అంటే అండి, మీరు అడిగింది కూడా ఆరుగురే కదా.
ఎవరున్నారు ఎట్ట తెలుసు సార్? మీరంటే తెలుసు, మీరంటే మాకు తెలుసు సార్. ఎవరున్నారు తెలుసా మాకు? లేదు సార్, కరెక్ట్ కాదు
మేము ఆరుగురు అడిగాము సార్, ఆరుగురు నెలలు చేయండి.
ఏ కాదు సార్, ఎవరు పడితే వాళ్ళు అంటే అండి, ఆరుగురిని కదా అడిగింది.
సార్.
మా కమిటీ మెంబర్స్ మిగతా ఎవరు రారు, ఆరుగురు నెలలు చేయండి సార్.
సార్.
అడిషనల్ ఎస్పీ గారు అపాయింట్మెంట్ అడిగాము సార్,
అపాయింట్మెంట్ తీసుకొని మీరు రండి. ప్రతి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. మీరు గవర్నమెంట్ లో ఉన్నారు, మీకు తెలుసు.
ఫోన్ అవ్వట్లేదు కదా.
ఇది హైలీ సెక్యూర్డ్ జోను.
అపాయింట్మెంట్ ఇవ్వలేదు కదా
మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, అలో చేయమంటే మేమే తీసుకున్నాం.
ఇవ్వండి సార్, రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము
గంగాధర్ గారు.
అపాయింట్మెంట్
అలో చేస్తాం సార్.
అపాయింట్మెంట్ అడిగాము, అపాయింట్మెంట్ అడిగాము.
లేదు కాబట్టి మీకు అపాయింట్మెంట్ మీకు కన్ఫామ్ కాలా?
అది ఏ సంగతి
లేదు
కన్ఫామ్ కానప్పుడు మేము పంపలేం
తెలియలేదు సార్ మాకు,
చెప్పాలి కదా, ఎస్ నో అని
కదా.
తెలియలేదు కనుక వచ్చాము మేము.
చెప్పాలి కదా, ఎస్ నో అని చెప్పాలి.
మీరు
You are not your
sir no చెప్పలేదు. ఒక పని
ఎందుకంటే
ముగ్గురు నెలలు చేయండి, ముగ్గురు నెలలు చేయండి, ముగ్గురు నెలలు చేయండి.
చేయలేము సార్, మేము అలౌ చేయలేము. మీరేమన్నా ఇస్తే మేము
బ్యారికేడ్స్ కూడా చేశారు కదా సార్, ఈ రోడ్డుని బ్లాక్ చేశారు కదా, ఇంకా రోడ్డు ఎక్కడ ఆపుతాము?
బ్లాక్ చేసి ఇంక మేమే బ్లాక్ చేస్తానంటారు.
పక్కన
ఎందుకు సార్ ఇక్కడ రోడ్డు బ్లాక్ చేశారు కదా, ట్రాఫిక్ ఎలవ్ చేయట్లేదు కదా,
మీరే చేశారు కదా.
గోడ కట్టి
ఎందుకు చేస్తాను?
మీరే బ్లాక్ చేశారు కదా, మీరే బ్లాక్.
మేము చెక్ చేసుకుని పంపిస్తున్నాం. మీరు ఎక్కడ చెప్పారు బ్లాక్ చేశారు?
మీరు ఒక పని చేయండి సార్, ముగ్గురు నెలలు చేయండి, ముగ్గురు నెలలు చేయండి.
లేదు, మీరు
అపాయింట్మెంట్ లేకుండా మేము ఒక్కరిని కూడా అలౌ చేస్తాం.
పక్క పదండి సార్, మాట్లాడదాం. పక్క
వితౌట్ అపాయింట్మెంట్ పంపించొద్దు.
మేము పంపలేము సార్, దానికోసం మేము బందోబస్తున్నాం ఇక్కడ. అక్కడికి ఇక్కడికి ఇక్కడికి తేడా ఉంది సార్. ఎందుకు అక్కడ చెప్పండి, మీరు చెప్పండి. మీరు చెప్పిందే వినాలా? మీరు చెప్పిందే వేదమా మాకు? ఇక్కడ బ్లాకేడ్ చేశారు. There is no thoroughfare, there is no traffic. ఇక మమ్మల్ని పక్క లెక్కలేదు.
చెక్ చేసి పంపిస్తున్నాం సార్, చెక్ చేసి పంపిస్తున్నాము.
ఏం సార్? పంపించండి, చెక్ చేసి మమ్మల్ని చెక్ చేయండి, చెక్ చేసి మమ్మల్ని చెక్ చేసి పంపించండి.
చేయడం కాదు సార్, అపాయింట్మెంట్ తెచ్చుకోండి. ఇది ఎంతసేపు మాడతారు ఇట్లాగే sir? There are clear instructions. Appointment లేకపోతే మిమ్మల్ని అలౌ చేస్తాం. Kindly cooperate with us. మాకేముంటది మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి
ఏం చేద్దామన్నా అడిషనల్ ఎస్పీకి ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకున్నాం.
తపాలుంది కదండి, తపాలుంది కదా, తపాలు వేసుకుంటామండి.
మీరు సార్ ఒకటేనండి, మీరు రిప్రజెంటేషన్ ఒక ఆఫీసర్కి ఇద్దామంటే ఆఫీసర్ లేకపోతే సీసీకి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
కృష్ణ కొద్దిగా పక్కన అన్న.
ఉన్నాయి కదా
You know, మీరు గవర్నమెంట్ లో ఉన్నారు. మీరు ఇవ్వదలుచుకుంటే మేము డీజీ గారు, మీరు ఇవ్వదలుచుకుంటే డీజీ గారు ఉన్నారా లేదా మాకు అనవసరం అండి.
డీజీ లేరండి ఇప్పుడు? అదే డీజీ లేరా? లేకపోతే కదా ఇవ్వాలి. ఉంటే మరి అన్ని డీజీ లేకపోతే ఇస్తాం.
మాకు ప్రయర్ అపాయింట్మెంట్ లేని ఎవరిని పంపము.
సార్.
ఇప్పుడు DG is not available దాన్ని మీకు ఇస్తాం.
డీజీ గారు ఉన్నా కూడా మీకు అపాయింట్మెంట్ లేదు కాబట్టి మేము పంపలేం.
అట్లాగా సార్
మీరు ఇచ్చేట్టుకుంటే మంచి ఉద్దేశం ప్రాపర్ గా మేము సార్కి చేస్తాం, అంతేగాని
అక్నాలజ్మెంట్ ఇస్తారా? రిసీవ్డ్
తపాలు ఎక్కడ
ఇప్పుడు వదిలేండి,
ఏ వదిలేండి.
సార్?
వాళ్ళు తీసుకుంటా అన్నారు.
ఇట్లా వస్తే తపాలు ఎక్కడ అలో చేస్తారు?
Okay okay sir, ఓకే.
ఇంతమంది మీడియా
కొద్దిగా వెనక్కి రండి సార్, అందరూ వెనక్కి రండి, అందరూ వస్తారు సార్. కొద్దిగా వెనక్కి రండి సార్,
ఏమండి?
సార్ కొద్దిగా వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, అందరూ వెనక్కి వెళ్ళండి సార్. రాజేంద్ర సార్ అన్న పక్క వచ్చాను, మీరంతా పక్క వచ్చాను, తర్వాత
ఆవేశపడబాకండి. 6 మంది అంటే మీరు 6 మంది పాయింట్ అవుట్ చేస్తారు.
సార్ ఇటువైపు తిరగండి సార్. రాజేంద్ర సార్, సార్ కొద్దిగా సార్, రాజేంద్ర గారు ఇటు తిరగండి సార్.
రోజు ఇంతమంది హై సెక్యూరిటీ జోన్ లో ఉంటున్నారండి. అయితే మీరు రోజు ఉంటున్నారా? ఆ సందర్భాన్ని బట్టి అది కూడా అంతే కదా. ఏం
సార్ ఇటు తిరగండి సార్, ఇటు తిరగండి సార్, మీడియా వైపు తిరగండి సార్. రాజేంద్ర గారు ఇటు తిరగండి, ఇటు తిరగండి.
తెలిసినట్టు మాట్లాడతారు. ఇప్పుడు రోజు మీరు ఎంతమంది ఉంటున్నారా ఇక్కడ? సందర్భం వచ్చినప్పుడు వస్తాం, లేదంటే మేము కూడా వచ్చాం.
సందర్భం వచ్చినప్పుడు ఉండాలి సార్. ఇంతమంది ఉండాలంటే అది కూడా తప్ప.
ఫోటో
అన్నా
అన్న అబ్జర్వ్
అరే
అన్న కెమెరానికి పెట్టుకో, ఇంకా వెనకరా వెనకరా.
పడతావా?
వెనక్కి రండి అబ్బా, అందరికి వస్తుంది, వెనక్కి రండి. ఓకే,
ఇంకా రోడ్డు మీద తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
పర్లేదు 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 సార్.
ఇది పనికి ఎంత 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 మాకు ఆనందంగా ఉంది నిజంగా.
వాళ్ళు ఎక్కడేమంటే అక్కడ, మేమక్కడ
నిజంగా అడిషనల్ ఎస్పీ గారు మాకు ఆనందంగా ఉంది ఇంత గౌరవం ఇచ్చినందుకు.
సందర్భం ఉంటే ఎక్కడైనా తీసుకోవాలి.
అసలు మీరు ఇంత గౌరవం ఇస్తున్నందుకు మాకు ఆనందంగా ఉంది. రోడ్డు మీద మీరు ప్రభుత్వాన్ని పాలన చేయాలనుకునే ప్రభుత్వం ఉందన్నందుకు మాకు అందరూ ఆనందపడతా ఉన్నాం.
మేము ఈరోజు
ఎక్నాలజ్మెంట్ ఇవ్వండి.
వెనక్కి వచ్చాను అబ్బా, మనం వెనక్కి వెళ్దాం రండి అన్నా,
మీరు సర్వీస్ లో చాలా అసలు ఇట్లాంటి చూసుంటారా? ఇట్లాంటి ఎప్పుడైనా చూసుంటారా అన్న రోడ్డు మీద ఎక్నాలజ్మెంట్ ఇచ్చినటువంటి అడిషనల్ ఎస్పీ గారిని
వెనక్కి వచ్చాను అన్న.
మీరు ఎందుకంటే మీరు పాలనలో ఉన్నా అని చెప్తున్నారు.
అంటే మీరు ఒకరు ఇద్దరు వస్తుంటే చట్టంలో ఉన్నారు అన్నట్టు
క్యాచ్లా ఇందాక మీరు మా మీద నమ్మకం లేదన్నారు కాబట్టి మమ్మల్ని అలౌ చేయట్లేదని.
అవును,
జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర పోలీసుల మీద నమ్మకం లేదని పోయి ఆ తెలంగాణలో కేసు పెట్టాడు.
అది
మరి ఆయన్ని కూడా అలౌ చేయట్లేదా వీళ్ళు? ఏం మాట్లాడేది? వాళ్ళకు న్యాయం, మాకు న్యాయం ఉంటుందా?
మీరు మాట్లాడిన ప్రతి మాటకి సమాధానం ఇవ్వడానికి మేము పాలిటిక్స్ లో లేము.
లేదు, మీరు
మేము పాలిటిక్స్ లో ఉన్నప్పుడు
సార్ వదిలేయండి,
చెప్పదలుచుకున్న వాళ్ళు చెప్పడానికి మాత్రమే
మేము మీకంటే గట్టిగా మేమున్నది ఉద్యోగంలో,
ఇంకా వదిలేయండి సార్, అయిపోయింది, మనం అయిపోయింది, ఇచ్చేసాం.
తొందరగా
ఏ గవర్నమెంట్ లో అయినా ఉద్యోగం చేయాలి.
ఓకే సార్,
మా దగ్గర అన్ని సమాధానాలు ఉంటాయి సార్.
మా గంగాధర్ గారు తొందరగా రిటైర్మెంట్ అయ్యి పాలిటిక్స్ లో రమ్మని చెబుతున్నాం. డేట్ వేసారా?
రండి సార్, డేట్ వేసాను sir. Additional SP Guntur urban D Gangadharam 24 24 1 2022.
right, okay, thank
మామూలుగా ప్లేస్ కూడా వేస్తాను మరి
రండి, వెనకరండి, అందరూ వెనకరండి, వెనకరండి అమ్మా, వెనకరండి.
ప్లేస్ వేయండి సార్.
అరే
సార్
నా వాయిస్ వచ్చింది, అలౌ
గంగాధర్ గారు, నేను ఎందుకంటే ఇది రికార్డులో పెడతాం మేము రేపు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా
అందరు లైవ్ లో ఉన్నాయి కదా గురు.
you.
రికార్డులో పెడతాం అని చెప్పి.
Out side
పోయిలే,
అది వచ్చేటప్పుడు అంతే.
వెనక్కి వెళ్దాం రండి, వెనకరండి.
ఇక్కడ పెట్టుకోండి.
అందరూ పెడదామా? వెనకరండి అందరూ. వెనకరండి అన్న, బండి పెడదాం. వెనకరండి, వెనకరండి. దీంట్లో మైక్ ఉంటుంది శివ అన్న, దీంట్లో మైక్ ఉంటుంది. నారాయణ పైకి అందా మందే మందే ఎవరికి ఇవ్వాలా? ఎవరు వాళ్ళకి ఇచ్చేది?
ఏడంట ఫోన్ చేసి
అన్న ఇది కూడా పట్టుకో అన్న, ఇది పట్టుకో అన్న, ఇది పట్టుకో.
ఫ్లైట్ ఎక్కడంట రాదు సురేష్ అన్న రమ్మని రాదు.
వెళ్తాను, వేస్తాను నాకు కూర నాన్న చెప్తాను. ఇది ఎవరికన్నా నువ్వు? ఏడు మీ వాడు రాజేస్తున్నాడు. ఇవ్వు వాళ్ళకి ఎవరికన్నా.
ఇప్పుడు చూపిస్తాను,
అందరు చూపిస్తారు పాపం.
చూడు చూడు, ఇంకా చూడు. నువ్వు ఈ డ్రెస్ కూడా అప్పటి వరకు అడ్డం కాదు, కొంచెం ఓపుకుంటే నీళ్ళు డౌన్ చేయాలి.
అటు వెళ్తున్నాను.
ఓకేనా? ఎంత 2 minutes right, ఓకేనా?
high court తెప్పించరా.
ఓకే అండి, ఓకే తమ్ముడు, ప్లీజ్ సైలెన్స్. సార్ అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వం తాము చేసిన తప్పులు, చేస్తున్న తప్పులు ఎక్కడ బయటపడతాయో, ఎక్కడగా ప్రజలందరికీ తెలుస్తుందో అని అడుగడుగునా భయపడుతూ ఉన్నది. ప్రభుత్వం భయపడుతూ ఉన్నది. దానికి తోడు గౌరవ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కూడా ప్రత్యర్థి పార్టీల్ని ఎదుర్కోవటానికి భయపడుతూ ఉన్నారు. పోలీసు శాఖ ఎందుకో తెలీదు, గతంలో ఎప్పుడు ఇటువంటి పరిస్థితులు లేవు. గుడివాడ క్యాజినో డెన్గా మారింది, క్యాజినో హబ్గా మారిందని గత వారం రోజులుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రజలు, ప్రతిపక్షాలందరూ గగ్గోలు పెడుతుంటే అందరికీ తెలుసు ఈ విషయం. 17వ తారీఖు నుంచి మేము రోడ్డు మీదే ఉన్నాం. ఈ జరిగిన విషయాలన్నీ ప్రజల దృష్టికి తీసుకురావాలని, దీని మీద చట్టబద్ధమైన విచారణ జరగాలన్న ఉద్దేశంతో 17వ తారీఖున ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాం. 20వ తారీఖున నిజ నిర్ధారణ కమిటీ వేసింది తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు. 20వ తారీఖున మేము ఇన్ఫార్మ్ చేశాం కన్సర్న్ పోలీస్కి, మేము నిజ నిర్ధారణ చేయటానికి వస్తున్నాం గుడివాడలో, kindly provide us proper security అని చెప్పి, మేము ఎటువంటి హిండ్రన్స్ లేకుండా చూడమని చెప్పి తెలియజేయటం జరిగింది. 10:30కు బయలుదేరాం, గుడివాడ 1 గంటకు వెళ్ళాం. దారి పొడుగుతా ఆపుతూనే ఉన్నారు, ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అరెస్టులు, మమ్మల్ని పెట్టిన ఇబ్బందులు, మా పార్టీ ఆఫీసుని ర్యాన్సాక్ చేయటం, మా నాయకుల్ని కొట్టడం, ఇదంతా చూసాం. పోలీసులు నిస్తేజంగా చూడటం. They are actually staring at the incidents, they are staring at the vandalism done by YCP people. ఇదంతా చూస్తూ ఉన్నారు. తర్వాత మేము డిఐజీ గారిని మీ దగ్గరకు వస్తాం, ఏమిటండి అరాచకం అంటే, నేను ఎక్కడో మారుమూల ఈస్ట్ గోదావరిలో ఉన్నాను, ఏలూరు రావటానికి అర్ధరాత్రి అవుతుంది అన్నారు. సరే రేపు వస్తాం సార్ అన్న. విచిత్రం ఏంటంటే మాకు బెయిల్ ఇచ్చి మేము విజయవాడ చేరేటప్పటికి ఆయన గుడివాడలో ప్రెస్ పెడుతున్నారు. ఎందుకు అంత సీనియర్ ఆఫీసర్స్ ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు? ప్రభుత్వ పెద్దల నుంచి నేర్చుకున్నట్టుగా ఉంది పోలీస్ అధికారులు కూడా కొంతమంది. అయిన తర్వాత నేను రేపు మీ దగ్గరకు వస్తామని ఒక మెసేజ్ పెట్టాం. నో నేను బిజీగా ఉంటాను, మీరు రేపు రావద్దు ఏలూరు అన్నారు. మీరు గుడివాడకే కంప్లైంట్ ఏమన్నారు. ఏమండి పాత్రికేయులు మీరు అందరూ ఆలోచించండి, గుడివాడ పోలీసు ప్లీజ్, గుడివాడ పోలీసుల మీద మేము ఎలిగేషన్ పెడుతూ ఉంటే, గుడివాడ పోలీసుల మీద మేము కంప్లైంట్ చేస్తుంటే గుడివాడ పోలీసులకే ఇవ్వాలా? డిఐజీ లెవెల్ ఆఫీసర్ అట్లా అనొచ్చండి? మరలా నేను మెసేజ్ పెట్టా, sir this is not a proper, me complaint ఇస్తాం సార్, మీ దగ్గరికే వస్తాము, this is our complaint is against Gudivada people police who did not allow to find the facts on the casino at Gudivada అని చెప్పి మరలా మెసేజ్ పెట్టాం. ఉలుకు లేదు పలుకు లేదు. వెళ్ళాం ఏలూరు, ఇట్లాగే ఇబ్బంది పెడితే డిఐజీ గారికి ఇచ్చాం, వచ్చాం, కలెక్టర్ని కలిసాం. ఇదంతా అయిన తర్వాత డీజీ గారికి కూడా ఈ విషయాలన్నీ వ్రాతపూర్వకంగా తెలియచేద్దామని పొద్దున మెయిల్ పెట్టాం డీజీపీ గారికి, సారీ డీజీపీ గారికి, సవాంగ్ గారికి. సార్ మాకు 5 గంటలకు మాకు ఒక అపాయింట్మెంట్ ఇవ్వండి, ఒక 5 నిమిషాలు మీకు రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్ళిపోతామని చెప్పి కూడా మేము మెసేజ్ పెట్టాము త్రూ మెయిల్. ఉలుకు లేదు పలుకు లేదు, ఫోన్ నంబర్లు ఇచ్చాం.
మాకు అపాయింట్మెంట్ ఇచ్చారో లేదో కూడా తెలియని పరిస్థితి. ఏదేమైనా అక్కడ ఆఫీసులోనైనా ఇద్దామన్న ఉద్దేశంతో మేము 5 గంటలకు బయలుదేరి ఇక్కడ డీజీ ఆఫీస్కి వచ్చాం. వస్తే విచిత్రం, never in the history of Andhra Pradesh, never in the history of police. 74 నుంచి నాకు పోలీస్ తెలుసు, మా అధికారులు కొంతమంది అన్నట్లుగా 74 నుంచి డీజీ ఆఫీస్కి మీరంతా రావటానికి వీల్లేదు, మీకు పోలీసుల మీద నమ్మకం లేదుగా రావద్దు. మరి అసలు పోలీసులనే నమ్మనని కోడికత్తి దాడి జరిగినప్పుడు కంప్లైంటే ఇవ్వని జగన్మోహన్ రెడ్డిని ఏం చేస్తారు? మరి అతని మాటలు వినకూడదుగా మీరు. రాను లేదండి, విచిత్రం. బ్యారికేడ్స్ పెట్టారండి డీజీ ఆఫీస్కి దాదాపు 200-300 మీటర్ల దూరంలో బ్యారికేడ్స్ పెట్టి ఆపేశారు. ట్రాఫిక్ స్తంభించింది ఈ రోడ్డు మీద. దేనికంటే టీడీపీ వాళ్ళు డీజీ గారు కంప్లైంట్ ఇవ్వడానికి వస్తారట, వాళ్ళని అలౌ చేయడానికి వీల్లేదండి. చివరికి రిక్వెస్ట్ చేసాం, అక్కడున్న సీనియర్ ఆఫీసర్ అడిషనల్ ఎస్పీ ఉన్నారు, సమ్ ఆఫ్ the DSPs ఉన్నారు, చాలా మంది ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, మాకంటే ఎక్కువ మంది పోలీసులు ఉన్నారు ఇక్కడ. మమ్మల్ని 6గురిని కమిటీ మెంబర్స్ని అలౌ చేయండి, కనీసం 3గురిని అలౌ చేయండి. డీజీ గారు అవుతే లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీకి ఇస్తాము, అక్కడ తపాల్ బాక్స్ లో ఇస్తాము, అలౌ చేయండి. డీజీపీ ఆఫీసులో అడుగు పెట్టనివ్వంటే అడుగు పెట్టడానికి కూడా లేదు. మా డీజీ అలౌ చేయొద్దన్నారు. రోడ్డు మీదే తీసుకుంటాం ఇవ్వండి, ఆయనకు చేరవేస్తాం. రాష్ట్ర ప్రజలారా అర్థం చేసుకోవాలి ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉందో. సవాంగ్ గారి నేతృత్వంలో పోలీసు వ్యవస్థ ఏ రకంగా పనిచేస్తుందో. They are not following the police act. ఏదో జగన్మోహన్ రెడ్డి యాక్ట్ ఫాలో అవుతున్నట్టుగా ఉంది పోలీసు వ్యవస్థ కూడా. చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం పోలీసులు వ్యవహరిస్తున్న తీరు. ఏమండి, ముగ్గురిని పంపించి ఆ అడిషనల్ డీజీకో ఇంకెవరికో పోనీ ఆఫీసులో అడుగు పెడతాం అక్కడ తీసుకోండి అన్నా కూడా నో, మా మీద నమ్మకం లేదన్నారుగా. అంటే మాకు పోలీసింగ్ లేదా? టీడీపీ వాళ్ళకి రాష్ట్రంలో పోలీసింగ్, పోలీస్ సేవలు అందించరా? రేపేదన్నా ఏమన్నా మాలో ఏమన్నా మర్డర్ చేస్తారండి మీరు, టీడీపీ వాళ్ళు we don't register FIR, we don't investigate, we don't effect the arrest of the accused అంటారు అంతేగా. మరి మా కంప్లైంట్ తీసుకోవడానికి లోపలికి పోనీ ఉన్న వాళ్ళు మీరు రేపు పోలీస్ స్టేషన్ కూడా రానివ్వరు. ఇది ఎక్కడ పరిస్థితి, ఇది ఎక్కడ విధానం అని చెప్పి చేసేది లేక అన్యథా శరణం నాస్తి అని ఆ అడిషనల్ ఎస్పీ గారు ముందుకేసి మమ్మల్ని లోపల ఓట ఇస్తే ఇక్కడ వాడిని నేను తీసుకెళ్ళిస్తా, లేకపోతే వెళ్ళిపోండి. ఏం చేస్తాం? మొండివాడు రాజు కంటే గొప్పవారు. అక్కడ మొండిగా వ్యవహరిస్తున్న పోలీసుని ఏం చేస్తాం? అందుకని అక్కడున్న అడిషనల్ ఎస్పీ గారికి రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఈ కంప్లైంట్ ఇచ్చాం. This is a complaint. Acknowledge చేశారు పాప అడిషనల్ ఎస్పీ గారు గంగాధర్ గారు ఎక్నాలజ్ చేశారు. రోడ్డు మీద తీసుకున్నారని రాయమంటే పాప నవ్వుల్లో పెట్టి మమ్మల్ని ఇది మాయ చేశారని రాయలేదు.
నడి రోడ్డు మీద సార్, ఇక్కడ చూస్తున్నారు కదా, కెమెరాల్లో చూస్తున్నారు కదా, నడి రోడ్డు మీద ఇదే పోలీస్ స్టేషన్ ఎక్కడైనా తీసుకోవచ్చట. ఎక్కడన్నా తీసుకోవచ్చు అన్న సంగతి మాకు తెలుసు. మా డీజీపీ గారు, మన డీజీపీ గారి కార్యాలయంలో అడుగుపెట్టి కంప్లైంట్ ఇవ్వటానికి కూడా తెలుగుదేశం పార్టీకి అవకాశం లేదంటే ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ ధర్మం అని అడుగుతూ ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికి న్యాయం కోసం మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు పంచను చేరాలి, ఎవరిని ఆశ్రయించాలో తెలియని పరిస్థితి అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏదేమైనా రోడ్డు మీద తీసుకున్నా కూడా will request that respected additional SP కనీసం మీరు డీజీ గారికి అందజేయండి. మీరు దీన్ని ఏదో మాయ చేయకుండా ఈ కంప్లైంట్ డీజీ గారికి అందజేయండి అని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరి సమక్షంలో అడిషనల్ ఎస్పీ గారిని కూడా కోరుతున్నాం. ఇదేదో మిస్ అయిందనో పోయిందనో చెప్పకుండా మా కంప్లైంట్ డీజీ గారికి అందజేయండి. గౌరవ డీజీ గారు ఏదన్నా న్యాయం అనుకుంటే ఈ కంప్లైంట్ మీద నేను యాక్షన్ తీసుకుంటాను, ఇందులో పోనీ ఫ్యాక్ట్స్ ఉంటే, నిజాలుంటే నేను తప్పకుండా యాక్షన్ తీసుకుంటారని ఒక స్టేట్మెంట్ డీజీపీ గారు అన్నిటికీ చిన్న చిన్న వాటికి ఓడిస్తారు. జేబు దొంగలను అరెస్ట్ చేసినా కూడా డీజీ గారు ప్రెస్ మీట్ పెడతారు. దీని మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you everybody. అన్న ఆలపాటి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ప్రశ్నను మాట్లాడుకో. ఏమిటావేమా, చాలా అన్యాయం అండి రాంబాబు గారు.
రాంబాబు గారు ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు Rambabu గారు, 5 నిమిషాలు, 5 నిమిషాలు అయిపోయింది, అయిపోయింది.
ప్రశ్న కూడా ఒక ఇది too much sir. Sir we are sorry. Traffic అడ్డం లేదు, మీరు ఆపిన మీ బ్యారికేడ్స్ ఇంకా ఉన్నాయి, మీ బ్యారికేడ్స్ కూడా ఉండండి, ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, మాట్లాడండి, ఒక్క నిమిషం మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి,
చేస్తున్నాం సార్ బండి, ఆ బండి అక్కడ ఆగున్నాయి, దయచేసి ఇటు రండి. మాట్లాడేదాకా ఆగాం. ప్లీజ్ సైడ్ పట్టు.
అటు పక్క వస్తే ట్రాఫిక్.
మాట్లాడండి, 2 నిమిషాలు మాట్లాడండి. 2 minutes sir, 2 minutes sir, 2 minutes అయిపోయింది.
ఈరోజు
తీసుకున్నప్పుడు అలాగే సార్, రోడ్డు మీద మీరు తీసుకుంటాక మీకు
చట్టం అనేది
కానీ
రిప్రజెంటేషన్ రోడ్డు పర్వాలా?
రవి
మేము మీడియాలో మాట్లాడక రోడ్డు మేము మాట్లాడాలా?
మీరు ఎంతసేపు ఎలోడు మీరు మాట్లాడారు కదా,
ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకోమంటారా? మాట్లాడుతాం, మాకు జరిగిన
ఈరోజు
అంటే సాయంత్రం దాకా మాట్లాడతానంటే ఎట్లా?
అన్యాయం చెప్పుకుంటాం.
బండి పోవాలి కదా.
స్వతంత్ర దేశంలో ఉన్నాం, ఎక్కడున్నా మాకు అర్థం కావట్లా.
రాంబాబు గారు,
కానీ సార్,
ఏంటిది, ఎక్కడ ఉంటున్నాం అసలు?
రాంబాబు గారు, రాంబాబు గారు,
ఎప్పుడు ఇలా ఉండదు, అది గుర్తుపెట్టుకోండి.
కానీ సార్
మాట్లాడే
ఈరోజు చట్టం రక్షించాల్సిన పోలీసులు రాజ్యాంగంలో పొందుపరిచినట్టుగా చట్టం అనేది అందరికీ ఒకేలాగా వర్తించాలని చెప్పినా కూడా నడి బజార్లో సాక్షిగా
పంపించండి బండి పోయి.
రాజ్యాంగానికి విఘాతం కలిగించే పోలీసు వ్యవస్థను మనం ఈ రోజున కళ్ళారా చూసిన సత్యం అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా.
బండి పోనీ మాట్లాడి లోపలికి వచ్చారు.
గత 10 రోజులుగా సంస్కృతికి సాంప్రదాయాలకి నీరొదిలి అశ్లీల నృత్యాలతో, అర్ధనగ్న చిత్రాలతో జోదగ్రహాల్ని నడుపుతా ఉన్నారు.
దీని మీద ఎంక్వైరీ చేయండి, ప్రభుత్వంలో బాధ్యత వహిస్తున్నటువంటి మంత్రులే దీనికి సారథులుగా ఉన్నారు అని చెప్పినా కూడా కళ్ళుండి కబోదుల్లాగా స్వయంగా ఎవరైతే చట్టాన్ని రక్షించవలసినటువంటి పోలీస్ వ్యవస్థే వాళ్ళ పూర్తిగా ప్రభుత్వానికి తాబేదారులుగా పనిచేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా, ప్రతిపక్షాల యొక్క గొంతును నొక్కే విధంగా ఈనాడు వ్యవహరిస్తా ఉంది. ఈనాడు నడి రోడ్న, నడి బజార్న ఎక్కడైతే సెక్యూరిటీ జోన్ అని చెప్పుకుంటున్నారో ఈ పోలీస్ వ్యవస్థ, ఇక్కడ సెక్యూరిటీ వ్యవస్థ ఈ సెక్యూరిటీ జోన్ లో ఉన్నప్పుడు మాకు పర్మిషన్ లేనిదే రావటానికి వీల్లేదని చెప్పి ఈ పెద్దలు మీ పక్కనే ఉన్న కార్యాలయం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం బద్దలు కొడతా ఉంటుంటే, ధ్వంసం చేస్తా ఉంటే కళ్ళుండి కబోదులాగా ఉన్నారు అంటే ఈ పోలీస్ వ్యవస్థ ప్రజలకి ఏం సమాధానం చెప్పబోతా ఉన్నారని చెప్పి మేము దొంగలని గారి గాయటానికి వచ్చామా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లేకపోతే హత్యలు చేసిన వాళ్ళని ఖాయమని చెప్పడానికి వచ్చామా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లేకపోతే దోపిడీదారుల్ని, అవినీతి పరుల్ని ఈ రోజున రక్షించమని చెప్పి కోరటానికి వచ్చామా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజున నడి బజార్లో సిగ్గుతో తల వంచుకునే వాళ్ళ విధంగా తెలుగు జాతికి అగౌరవం జరిగేలాగా ఈనాడు సంఘటన జరిగితే ఆ సంఘటనల మీద దర్యాప్తు చేయమని అడిగితే మీరు ఈ రోజున నడి బజార్లో నుంచోబెట్టి న్యాయానికి గుడ్డలు ఇప్పదీసినట్టుగా ఉంది, చట్టాన్ని నడిమిదిలోకి లాగినట్టుగా ఉందని చెప్పి ఈ సంఘటన ఈ రోజున డీజీపీ గారికి మీ సమక్షంలో మీ ద్వారా తెలియజేస్తా ఉన్నానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
ఒక్క నిమిషం రండి మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు.
ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. జరిగినటువంటి విషయాల మీద ఒక ఉన్నతాధికారి దగ్గరికి వెళ్ళడానికి కూడా ఈ రాష్ట్రంలో హక్కు లేని విధంగా ఇవాళ దళిత నాయకుడిగా రామయ్య గారు, బలహీన వర్గాలుగా నాయకుడిగా నేను, మరి ఒక మాజీ మంత్రిగా రాజేంద్ర ప్రసాద్ గారు వెళ్ళడానికి అనుమతులు లేవని చెప్పి రోడ్డు మీద నడి రోడ్డు మీద మమ్మల్ని నిలబెట్టి మరి రిప్రజెంటేషన్ తీసుకున్నారంటే ఏమైపోతా ఉంది ఈ రాష్ట్రం? ఈ రాష్ట్రంలో వ్యవస్థలు ఏమైపోతా ఉన్నాయి? ఏదైతే గుడివాడలో జరిగినటువంటి సంఘటన తెలుగు జాతి ప్రతిష్టనే భగ్నం కలిగే విధంగా ఇవాళ జరిగినటువంటి విషయాన్ని ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఇవాళ తెలుగు వాళ్ళందరూ కూడా బాధపడతా ఉంటే కనీసం దాని మీద విచారణ చేయకుండా, ఈరోజు ఒక్కళ్ళ మీద కూడా చర్యలు తీసుకోకుండా సాక్షాత్తు కొడాలి నాని గారు మంత్రి గారు ఆయనే చెప్పాడు, అక్కడ అశ్లీల నృత్యాలు జరిగినాయి, 5 గంటల పాటు అక్కడ నృత్యాలు జరిగినాయి అని చెప్పి సాక్షాత్తు ఆయన చెప్తే ఇవాళ వరకు మీరు ఎందుకు చర్యలు తీసుకోవాలి?
చీలికల్స్ నాయకుడు.
ఇవాళ ఆయన్నే మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేదని నేను అడుగుతా ఉన్నా.
ఇవాళ ఒక మంత్రి చెప్పాడు, ఆయన అక్కడ జరిగిన నేను డిఎస్పీ గారితో మాట్లాడాను, వెంటనే ఆపిచ్చానని చెప్పి ఆయన చెప్పాడు. ఇవాళ వాళ్ళ నాయకులు చెప్తా ఉన్నారు క్యాషినో నడిచినప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆ నాయకుడి బూతు మాటలు మాట్లాడారు. ఇవాళ ఇంత ఘోరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ప్రశ్నిస్తా ఉంటే మా మీద కేసులు కడతారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కింద అక్కడ ఏం జరిగిందో నిజ నిర్ధారణ చేసుకోమని చెప్పి వెళ్తే మమ్మల్ని నడి రోడ్ల మీద అక్కడ దాడులు చేయించే కార్యక్రమం చేశారు. మా నాయకుడు కారు బద్దలు కొట్టారు. ఇంకా పైగా ఎదురు మా మీద కేసులు కట్టారు. ఇది కాకుండా ఇవాళ ఎవరన్నా మాట్లాడితే ఇవాళ బండబూతులు మాట్లాడుతూ ఉన్నారు కొడాలి నాని గారు. చంద్రబాబు నాయుడు గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని బండబూతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ budda venkanna గారు మాట్లాడారని ఆయనకు నోటీసులు ఇస్తానికైతే మరి పోలీసులు ముందుకెళ్తున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతా ఉంది ఈ వ్యవస్థ? నేను ఒకటే చెప్తా ఉన్నాను, పోలీసులు అందరికి కూడా, అధికారులందరూ కూడా, దయచేసి ఇలాంటి సంప్రదాయానికి స్వస్తి పలకండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి రాజ్యాంగ హక్కుల్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇవాళ మీకు జీతాలు ఇస్తుంది ప్రజలు కట్టినటువంటి పన్నులు. ఆ ప్రజల్లో మేము కూడా ఉన్నాం. ఆ పన్నులతో మీరు జీతాలు తీసుకున్నారు. ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు లేకపోతే ఈ ముఖ్యమంత్రి జీతాలు ఇవ్వటంలా, ప్రజల డబ్బులతో మీకు జీతాలు ఇస్తున్నారు. ప్రజా సమస్యల్ని, ఈ రాష్ట్ర ప్రతిష్టని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి అధికారికి ఉందని కూడా తెలియజేసుకుంటూ దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం. న్యాయం జరిగే వరకు అవసరమైతే న్యాయ పోరాటం చేస్తాం. జాతీయ స్థాయిలో పోరాటం చేయడానికి కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
Thank you. మన ఆఫీస్కి వెళ్దాం, నా టైం ఉంది కాబట్టి.
వదిలే వదిలే.
కారు
రిపోర్ట్.